గ్రామ ప్రజలందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పథకాలని ప్రత్యేకంగా మహిళల కోసం, ఆర్థికంగా వెనకబడిన వారి కోసం మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గౌరవ మరి ఈ రోజున ఇక్కడ జరిగినటువంటి కార్యక్రమానికి మరి చేసినటువంటి జగన్నాథపురం ప్రజానీకానికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నేను. మీ అందరికీ కూడా 2024 ఎలక్షన్స్ లో మరి ఒక కూటమి అభ్యర్థిగా నాకు ఇక్కడ అవకాశం ఇవ్వడం, మరి ఆ రోజున ఎలక్షన్స్ నియోజకవర్గంలో ఎన్నడూ లేని విధంగా కూడా మీరు మంచి మెజార్టీని ఇచ్చి నాకు అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా మరొక్కసారి నేను పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను నేను. మరి కార్యక్రమానికి చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రామరాజు గారు, మరి స్థానిక ప్రెసిడెంట్ గారు, మరి కూటమి నాయకులు, మరి తెలుగుదేశం పార్టీ నుంచి, జనసేన పార్టీ నుంచి, టీడీపీ పార్టీ నుంచి వచ్చేసినటువంటి కూటమి నాయకులకు, మీడియా సోదరులకు, ప్రతి ఒక్కరికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నేను. మరి ఈ గ్రామంలో మరి ఎన్నడూ ఎప్పుడూ లేని విధంగా కూడా ఇక్కడ నేను అభినందనలు తెలియజేస్తున్నాను నేను. ఆయన ఇదే స్ఫూర్తితో మీ పంచాయతీ కదా నియోజకవర్గంలో కూడా మాకు ఉపయోగపడాలని చెప్పి కోరుకుంటున్న పెద్ద మనతో సుబ్బరాజు గారిని, అదే గ్రామస్తులందరికీ కూడా మీ అందరికీ కూడా రామరాజు గారు కానీ మేము కానీ నిరంతరం అందుబాటులో ఉంటాం. నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకెళ్లే విధంగా కూడా మా ప్రయత్నం మేము చేస్తున్నాము. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అంటే ప్రత్యేక మహిళలకు ఏ రకమైన పథకాలు పెట్టారో చూడండి, మీకు అందరికీ తెలుసు. తల్లికి వందనం కింద ప్రతి ఒక్కరికి విద్యార్థినికి కూడా డబ్బులు వచ్చే విధంగా చేస్తాం. నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈ ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తుంది. మీ అందరి ఆశీస్సులు కూడా ఈ ప్రభుత్వానికి అవసరం, ఈ కూటమి ప్రభుత్వానికి. మీ అందరికీ కూడా మన నియోజకవర్గం అవ్వచ్చు, మన రాష్ట్రాన్ని అవ్వచ్చు, అభివృద్ధి చెందే విధంగానే ఈ నాయకత్వం ముందుకెళ్తుందని చెప్పి తెలియజేసుకుంటూ మరి గ్రామస్తులు ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you అందరికీ కూడా.
సార్.
కాంట్రాక్టర్ గారు కూడా కాంట్రాక్టర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు ఆయన. అంటే ఎందుకంటే ఏదైతే అలైన్మెంట్ ఉందో ఇది బీటీ రోడ్ ఇవ్వడం జరిగింది. మన గ్రామస్తులందరూ వచ్చి ఇక్కడ సీసీ రోడ్ వేయాలనుకుంటే అంటే కనుక మరి ఆ రోజున అక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్ తోటి కానీ కాంట్రాక్టర్ తోటి కూడా మాట్లాడి మరి ఇక్కడ అదేవిధంగా జగన్నాథపురంలోను మరి నీటి తిప్పలో రెండు గ్రామాల్లో కూడా ఇక్కడ సీసీ రోడ్డు వచ్చే విధంగా కూడా నేను సహకరించిన రామరాజు గారు కూడా సపోర్ట్ చేశారు, దాన్ని కూడా చేయాలన్నారు ఆయన కూడా రామరాజు గారు. ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా, ఇక్కడ కూటమి నాయకులందరూ కూడా ఇక్కడ సీసీ రోడ్డు వేయాలి మా గ్రామానికి అని చెప్పడంతో మరి ఇక్కడ సీసీ రోడ్డు ఏర్పాటు చేశారు. మరి అంటే మీ అందరికీ కూడా మరి కూటమి ద్వారా ఏ అవసరం ఉన్నా సరే, ఇప్పుడు ప్రభుత్వ పథకాలు అవ్వచ్చు, ఏదైనా సరే మీ గ్రామానికి ఇటు డ్రింకింగ్ వాటర్ విషయంలో కానీ, మరి మొన్న చూస్తే ఇక్కడ బ్రిడ్జ్ కూలిపోయింది, ఇక్కడ బ్రిడ్జ్ పడిపోయింది. మరి ఆ బ్రిడ్జ్ని కూడా మరి ఆర్ఎన్బి వారితో మేము ప్రపోజల్ పెట్టాం. ఆ త్వరలోనే అవుతుంది, మేము చేద్దాం అనుకుంటున్నాం. ఏంటంటే కొంత అక్కడ బ్రిడ్జి కట్టాలంటే కనుక ప్రభుత్వం ఎక్కువ నిధులు వస్తాయి, ఒక మంచి నిర్మాణం చేసుకోవచ్చు. దానికి ఏంటంటే అక్కడ యువత పిల్లలు కూడా చదువుకునే విద్యార్థులు అక్కడ స్కూల్కి వెళ్ళే ఉంది కాబట్టి అర్జెంటుగా అక్కడ ఒక ఐరన్ తోటి బ్రిడ్జ్ చేయాలనుకున్నాం. దానికి మీ గ్రామం నుంచి పెద్దలైన సుబ్బరాజు గారు, మరి పెద్దలు ఆయన సొంత ఖర్చులతోటి మరి అక్కడ బ్రిడ్జ్ నిర్మాణం చేస్తా అన్నారు.